రాజ్యాంగం ఏం చెప్తుంది? నువ్వు చెప్పు, రాజ్యాంగం ఏం చెప్తుందో నువ్వు చెప్పాలి. రాజ్యాంగం ఏం చెప్తుందో.
ఏమీ తెలియదండి అయ్యా. పండితులు వేషం వేసుకుని తెలియని నటవిట శూద్రుల వనితలు స్వవచమౌటకుపదిశించి.
ఇది ఒక
సంతోషం. అయ్యో, ఇంత జరిగితే ఒక మాట కూడా చెప్పంపలేదు.
చెప్పడం ఏం సార్, మీరు ఉన్నారు, రక్షిస్తున్నారు.
జాగ్రత్తగా ఉండండి. ఏదైనా విషయం ఉంటే ప్రభుత్వం మీకు పూర్తిగా సహకారంగా ఉంటుంది.
ఈ దాడికి పాల్పడ్డ వాళ్ళు ఏ ముసుగులో ఉన్నా, ఏ జెండా పట్టుకున్నా వారిని కఠినాతి కఠినంగా చట్టపరంగా శిక్షించాలని చెప్పి.
మన తెలుగు రాష్ట్రాల్లో చిలుకూరు బాలాజీ టెంపుల్ ఎంత ఫేమసో అక్కడి ప్రధాన పూజారి రంగరాజన్ కూడా అంతే ఫేమస్. తన తండ్రి తర్వాత చిలుకూరు ఆలయానికి ప్రధాన అర్చకుడైన ఆయన ఆ ఆలయంలో చేసిన ఎన్నో మార్పుల వల్ల, ఎన్నో మంచి పనుల వల్ల గొప్ప వ్యక్తిగా ఎదిగారు. అయితే అలాంటి రంగరాజన్ గారిపై అర్ధరాత్రి ఎందుకు దాడి జరిగింది? ఆయన్ని అంతలా దూషించాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఎన్టీ రామారావు గారితో అసలు గొడవేంటి? లక్షల రూపాయల జీతాన్ని వదిలేసి అర్చకుడిగా ఎందుకు మారాల్సి వచ్చింది? ఈ నిత్య ప్రసాదం తింటే నిజంగానే పిల్లలు పుడతారా? దళితుల విషయంలో రంగరాజన్ గారు అలా ఎందుకు చేశారు? రంగరాజన్ గారు రామరాజ్యానికి వ్యతిరేకమా అనే విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హైదరాబాద్లో ఉన్న ఉస్మాన్ సాగర్ దగ్గర ఉన్న చిన్న లంకే ఈ చిలుకూరు. కొన్ని వందల ఏళ్ల క్రితం ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం ఒకటి వెలిసింది. కొంతకాలానికి ఈ విషయం తెలుసుకున్న అహోబిలం మఠస్వామి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ స్వామి సేవ చేసుకొని ఆగమ శాస్త్ర ప్రకారం ఇక్కడ స్వామికి నిత్యం పూజలు జరగాలని తన శిష్యులతో తన కుటుంబంతో సహా ఇక్కడే ఉండిపోమ్మని చెప్పి వెళ్ళారట. అలా చిలుకూరులోనే ఉండిపోయిన ఒక శిష్యుడి వారసుడే సౌందర్ రాజన్ గారు. ఆయనకి పుట్టిన ముగ్గురు కొడుకుల్లో ఒకరే మన రంగరాజన్ గారు. సౌందర్ రాజన్ గారు అప్పట్లోనే ఉన్నత చదువులు చదివి కామర్స్ లెక్చరర్గా చేసి ఉస్మానియా యూనివర్సిటీ రిజిస్టర్ రేంజ్కి ఎదిగారు. ఒకవైపు ఆ పని చేసుకుంటూనే మరోవైపు చిలుకూరులోని స్వామిని సేవ చేసుకునేవాడు. సౌందర్ రాజన్ గారికి మన రంగరాజన్ గారు ఆయనకి రెండవ కొడుకు. ఆయన తన ముగ్గురు కొడుకుల్ని ఇంజనీరింగ్ దాకా చదివించి అందరినీ సెటిల్ చేశాడు. రంగరాజన్ గారు తన స్కూలింగ్ అంతా క్రిస్టియన్ మిషనరీ స్కూల్లోనే చదివారు. అది క్రిస్టియన్ స్కూల్ అయినా కూడా రంగరాజన్ గారు రోజు నుదుటిన గోవిందనామాలు పెట్టుకునే స్కూల్కి వెళ్ళేవారు. అప్పట్లో మతాల మధ్య గొడవలు ఏమీ లేక ఆ స్కూల్లో పరమత సహనం ఉండటంతో రంగరాజన్ గారిని ఎవరు ఏమీ అనకపోగా ఆయనతో సంస్కృతంలో పద్యాలు పాడించుకొని వినేవారు. రంగరాజన్ గారికి మెడికల్ ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా ఆయనకి ఆ సబ్జెక్టు మీద అంత పట్టు లేకపోవడంతో ఇంజనీరింగ్ చేయాలి అని అనుకున్నారు. కానీ మెడికల్ ఫీల్డ్ మీద ఉన్న ఇష్టంతో ఉస్మానియా యూనివర్సిటీలో బయోమెడికల్ ఇంజనీరింగ్ తీసుకున్నారు. ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ థీసిస్ కోసం రంగరాజన్ గారు తన మిత్రుడు నరేంద్రతో కలిసి సిరంజి ఇన్ఫ్యూజన్ పంప్ నమూనాను తయారు చేశారు. స్టడీస్ కంప్లీట్ చేసుకున్నాక తాము తయారు చేసిన నమూనాని భారీ స్థాయిలో తయారు చేయాలని ఎన్ఆర్ బయోమెడికల్స్ అనే కంపెనీ కూడా స్టార్ట్ చేశారు. ఆ తర్వాత కొంతకాలానికి ఇద్దరికి కొన్ని మనస్పర్ధలు వచ్చి రంగరాజన్ గారు కంపెనీ నుండి బయటికి వచ్చేశారు. అప్పుడే ఆయనకి మెడిట్రానిక్స్ అనే కంపెనీలో జాబ్ వచ్చింది. డనీ కోసం ఆయన చెన్నై వెళ్లాల్సి వచ్చింది. కొంతకాలానికి రంగరాజన్ గారికి చిలుకూరిని మిస్ అవుతున్నానని అనిపించి జాబ్ మానేద్దాం అనుకున్నారు. కానీ దానికి కంపెనీ వాళ్ళు ఆయన్ని రిక్వెస్ట్ చేసి ఆయన్ని హైదరాబాద్ బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేశారు. అప్పట్లోనే ఆ జాబ్ వల్ల ఆయనకి సంవత్సరానికి 10 లక్షల జీతం వచ్చేది. రంగరాజన్ గారికి ఆయన ఇంటర్ చదివే రోజుల్లో అహోబిలం మఠంలో సుధని అనే అమ్మాయి పరిచయమైంది. ఆయనకి ఆమె బాగా నచ్చడంతో రంగరాజన్ గారు రెండు కుటుంబాలను ఒప్పించి ఆమెని పెళ్లి చేసుకున్నారు. వారికి ఇద్దరు అబ్బాయిలు. అయితే అంతా బాగానే జరుగుతుంది అనుకున్న టైంలో 1987వ సంవత్సరంలో మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రామారావు గారు 30/87 దేవాదాయ చట్టాన్ని ఇంట్రడ్యూస్ చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆలయాల్లో ఇక మీదట వంశ పారంపర్య అర్చకత్వాన్ని రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఆలయాలన్నింటినీ దేవాదాయ శాఖ కిందికి తీసుకువచ్చి ఏ గుడిలో ఎవరు అర్చకత్వం చేయాలో ప్రభుత్వమే నిర్ణయిస్తుందని, అర్చకత్వానికి కూడా ఒక రిటైర్మెంట్ ఏజ్ ఉంటుందని చెప్పి సెన్సేషన్ క్రియేట్ చేశారు. దాంతో సౌందరరాజన్ గారు కోర్టుకి వెళ్ళి చిలుకూరు బాలాజీ టెంపుల్ గురించి తమకు ఫేవర్గా తీర్పు తెచ్చుకున్నారు. 1989లో జరిగిన ఎలక్షన్స్లో రామారావు గారు ఓటమి పాలయ్యారు. ఆయన ఓటమికి ఈ దేవాదాయ చట్టం కూడా ఒక కారణమని అందరూ చెప్పుకుంటారు. రామారావు ఓడిపోయాక ఈ సమస్య సద్దుమణిగినా 1994లో మళ్ళీ రామారావు గారు ముఖ్యమంత్రిగా గెలిచాక 1995లో చిలుకూరు ఆలయాన్ని యాదగిరిగుట్టకి అనుసంధానం చేయాలని ఆయన ట్రై చేయడం స్టార్ట్ చేశారు. దాంతో సౌందరరాజన్ గారు మళ్ళీ కోర్టు మెట్లెక్కారు. అయితే ఒకసారి ఆయన్ని అక్కడి లాయర్ ఒకరు, మీ అబ్బాయిలు ముగ్గురు ఇంజనీరింగ్ చేసి మంచిగా లైఫ్లో సెటిల్ అయ్యారు, ఇక ఎవరి కోసమండి ఈ వంశపారంపర్య వృత్తి గురించి పోరాటం అని అడిగాడట. దాంతో ఆయన చాలా బాధపడి ఈ విషయం తన ముగ్గురు కొడుకులకు చెప్పారు. దాంతో రంగరాజన్ గారు తాను చేస్తున్న జాబ్ మానేసి తండ్రిలాగానే అర్చకత్వం చేయాలని డిసైడ్ అయ్యి విషయాన్ని ఇంట్లో తెలిపారు. దానికి మొదట్లో ఇంట్లో ఎవరు ఒప్పుకోకపోయినా రంగరాజన్ గారు ఆ విషయంలో పట్టు పట్టుకొని కూర్చునేసరికి అందరూ ఒప్పుకున్నారు.
దాంతో ఆయన తనకు లక్షల్లో శాలరీ తెచ్చే జాబ్ని వదిలేసి అర్చకత్వం మొదలుపెట్టారు. రంగరాజన్ గారు ఆలయానికి ప్రధాన అర్చకుడిగా బాధ్యతలు తీసుకొని గుడిలో ఉన్న హుండీని తీసేసి, ఇక ఈ ఆలయం నుండి ఏ ఆదాయం రాదు కాబట్టి దేవాదాయ శాఖకు చిలుకూరు ఆలయం మీద అధికారం లేకుండా చేశారు. ఇదే కాక ఆలయంలో VIP దర్శనాలను కూడా రద్దు చేసి స్వామి దగ్గర అందరూ సమానులేనని ప్రకటించారు. ఒకప్పుడు ఈ ఆలయానికి అడపాదడపా జనాలు వచ్చేవారు, కానీ ఈరోజు కొన్ని వేల మంది వచ్చి స్వామిని దర్శించుకుంటున్నారు. ఈ ఆలయానికి చాలా మంది సినిమా వాళ్ళు, రాజకీయ నాయకులు కూడా వస్తుంటారు. ఈ మధ్యే బాలీవుడ్ హీరోయిన్ ప్రియాంక చోప్రా కూడా స్వామిని దర్శించుకొని వెళ్లారు. రంగరాజన్ గారి పెద్ద అబ్బాయి ఇంజనీరింగ్ కంప్లీట్ చేయగా రెండో అబ్బాయి CA complete చేశాడు. తన చిన్న కొడుకుని ఆయన తర్వాత ఆలయ అర్చకత్వ బాధ్యతలు తీసుకునేలా రంగరాజన్ గారు తన భార్యని ఒప్పించారు. అయితే 2017లో రంగరాజన్ గారు అయ్యప్ప పడిపూజకు వెళితే అక్కడ ఒక వ్యక్తి ఆయన దగ్గరకు వచ్చి, నేను దళితుడినని, గురుస్వామి గారు నన్ను వేరుగా చూస్తున్నారు అని చెప్పాడు. దాంతో ఆయన ఆ వ్యక్తికి సపోర్టుగా అక్కడి గురుస్వామిని హెచ్చరించారు. దాంతో ఒక దళిత సంఘం ఈయన్ని ఒక సమావేశానికి ముఖ్య అతిథిగా పిలిచింది. అక్కడ రంగరాజన్ గారు మాట్లాడుతూ, దళితులను ఆలయ ప్రవేశం చేయించడం కొన్ని వేల సంవత్సరాల నుండే ఉందని, దానిని మునివాహన సేవ అంటారని తెలిపారు. అప్పుడు అక్కడ ఒక వ్యక్తి లేచి, మీరు కూడా ఒక దళితుడని అలా చేయగలరా అని అడిగాడు. దానికి రంగరాజన్ గారు మనస్ఫూర్తిగా నేను చేస్తాను అని చెప్పి 2018 ఏప్రిల్ 17న ఒక దళితుడిని తన భుజాల మీద ఎత్తుకొని బ్రహ్మమొకటే పరబ్రహ్మమొకటే అని పాడుకుంటూ ఆలయంలోకి తీసుకువెళ్లారు. ఈ విషయం అప్పట్లో చాలా సెన్సేషన్ అయి నోబెల్ గ్రహీత దలైలామా గారే స్వయంగా రంగరాజన్ గారికి ఫోన్ చేసి మాట్లాడారు. ఇదే కాకుండా ఈయన గుడిలో భక్తులకిచ్చే ప్రసాదం వల్ల పిల్లలు లేని వారికి సంతానం కలుగుతుంది అని చెప్పేవారు. ఈ విషయం తెలుసుకున్న రెండు రాష్ట్రాల ప్రజలు ఒక్కసారిగా తండోపతండాలుగా చిలుకూరి బాలాజీ టెంపుల్కి వచ్చారు. ఒక్కసారిగా అంతమంది భక్తులు రావడంతో అందరూ ఆశ్చర్యపోయారు. దానివల్ల కొన్ని కిలోమీటర్ల మేర ట్రాఫిక్ ఆగిపోయింది కూడా. అయితే రీసెంట్గా తూర్పు గోదావరి జిల్లాకి చెందిన వీర రాఘవరెడ్డి అనే వ్యక్తి రామరాజ్యం పేరుతో ఒక సంస్థని క్రియేట్ చేసుకొని 25 మంది అనుచరులతో రంగరాజన్ గారి ఇంటిని ముట్టడించి రామరాజ్యానికి సేవకులను పంపాలని రంగరాజన్ గారిని కొట్టి విపరీతమైన పదజాలంతో దూషించారు. ఇదంతా అతను వీడియో తీసి తన యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టుకున్నాడు. దాంతో ఈ విషయం తెలిసిన రెండు రాష్ట్రాల ప్రజలు షాక్ అయ్యారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఆయనకి ఫోన్ చేసి పరామర్శించగా కేటీఆర్ గారు, కొండా సురేఖ గారు ఆయన ఇంటికి వెళ్ళి మాట్లాడారు. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయం మీద స్పందించారు.
దాంతో రంగరాజన్ గారు ఈ విషయంపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వగా పోలీసులు ఇప్పటికే దాదాపు 10 మందిని అరెస్ట్ చేసింది. వారిలో ముఖ్య నిందితుడిగా ఉన్న వీర రాఘవరెడ్డికి కోర్టు 10 రోజుల రిమాండ్ విధించగా అతన్ని చంచల్గూడ జైలుకు తరలించారు. అతనికి కోర్టు ఏదైనా శిక్ష విధిస్తుందో లేక అతను బయటకి వచ్చి మళ్ళీ ఇలానే చేస్తాడో చూద్దాం. చూశారు కదా రంగరాజన్ గారి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.